హాయ్, ఏంటి ప్లేట్లో ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? పొద్దున్నే బచ్చల కూర పప్పు చేశాను, అదే పెట్టుకొని అన్నం తింటున్నాను. ప్లేట్ అంత భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఈ పప్పు కాంబినేషన్లోకి నేను మజ్జిగ మిరపకాయలు, గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు చేసుకున్నాను. ఇందులో ఉన్న ఎండుమిర్చి ఉంటుంది కదా, అందులో ఆయిల్ భలే ఫ్లేవర్గా ఉంటుంది, అదే అందులో వేసుకొని కలుపుకుంటున్నాను. పక్కన కొంచెం ఊరగాయ కూడా పెట్టుకున్నాను. నాకు పప్పులో ఊరగాయ కలుపుకొని తింటే చాలా ఇష్టం. ఈ వీడియో తీసిన ఆగలేక ఒక ముద్ద కలుపుకొని తినేసాను, భలే ఉంది అసలు. నేను బచ్చల కూర పప్పు వీడియోని అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. గుమ్మడికాయ వడియా కూడా పెట్టుకొని తినేసాను, సూపర్ టేస్ట్. ఈ ఈ కాంబినేషన్ ముందు చికెన్ కానీ మటన్ కానీ ఎందుకు పనికిరావు, అంత బాగుంది ఈ పప్పు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. ఊరగాయ ముక్క కూడా కలుపుకున్నాను, తినేస్తున్నాను. ఈ పప్పు అన్నం తినేసిన తర్వాత పెరిగేసుకొని తినేస్తాను. Food complete. Bye bye.